Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఎకరాల 69 సెంట్ల పైకి 68 సెంట్లు రిజిస్ట్రేషన్. ఇదేంది? ఆక్రమణ జరిగింది, ఇది ప్రభుత్వ భూమి అనే దాని మీద కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఎంక్వైరీ చేయమంటారు. దానికోసం ఎంక్వైరీ చేయడానికి రావడం జరిగింది. అలాగే తహసీల్దారు గతంలో పనిచేసిన తహసీల్దార్ మీద కొన్ని ఆరోపణలు జరిగాయి, దాని మీద విచారణ చేయడానికని రావడం జరిగింది. అలాగే సచివాలయంలో ఈ రైతులు అప్లై చేసిన మ్యుటేషన్ కోసం, మ్యుటేషన్ ఫర్ కరెక్షన్స్ కానీ, మ్యుటేషన్ ఫర్ చనిపోయినప్పుడు ట్రాన్స్ఫర్, కోతి ట్రాన్స్ఫర్స్ కానీ, ఆర్ఓఆర్ కేసెస్లో కానీ అప్లై చేసినట్టు విఆర్ఓలు సరిగా స్క్రూటినీ చేసి వాళ్ళతో మాట్లాడి పీజీఆర్ఎస్ పిటిషన్స్ ఏదైతే ఇస్తున్నారో వాటిని కరెక్ట్గా డిస్పోజ్ చేస్తున్నారా లేదా, ఇన్ టైంలో చేస్తున్నారా లేదా, రైతులకు సమాచారం సరైన సమాచారం ఇస్తున్నారా లేదా అనే దాని మీద రెండు సచివాలయాలు ఇప్పుడు విచారించడం జరిగింది. నార్పల 4 సచివాలయం అయితే క్లెయిమ్స్ ఏం రాలేదు. కేసేపల్లి సచివాలయంలో చూస్తే దాంట్లో 4 అప్లికేషన్స్ వచ్చినాయి, 3 డిస్పోజ్ చేసి ఉన్నారు. అది తహసీల్దారు పరిశీలనలోనే, తహసీల్దార్ దాని మీద డిజిటల్ సైన్ చేయాల్సింది. 2 అయితే ఇంకా జనవరి 9వ తారీఖు వరకు ఫారం 8 జనరేట్ చేశారు. జనవరి 9వ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి 9వ తారీఖులో విచారణ చేసి అది వాళ్ళు ఇచ్చిన క్లెయిమ్ కరెక్ట్గా ఉంటే దాన్ని కూడా అప్రూవ్ చేయడం జరుగుతుంది. అది ఇంపార్టెంట్. గతంలో హౌసింగ్కు పట్టాలు ఇచ్చున్నారు. అయితే మాకు వస్తున్న కంప్లైంట్ ఏంటంటే పబ్లిక్ దగ్గర నుంచి పట్టాలు ఇచ్చిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకుని ఉన్నారు అనేది మాకున్న సమాచారం. తహసీల్దార్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒరిజినల్గా పట్టాలు ఎవరికి ఇచ్చాం, వాళ్ళు కట్టుకున్నారా లేదా, వాళ్ళు కట్టుకోకపోతే వేరే వాళ్ళు ఎవరున్నారు దాంట్లో చట్టవిరుద్ధం. ఇప్పుడు ఎవరైనా సరే ఇంటి పట్టాలు ఇస్తే దాన్ని అమ్మడం కానీ కొనడం కానీ చట్టవిరుద్ధం అనేది అందరికీ తెలుసు. సో దయచేసి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఎవరైనా ఇంటి పట్టాలు లేని వాళ్ళు తహసీల్దార్ ఆఫీస్లో ఆల్రెడీ చాలామంది అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చే సూచనల ప్రకారం పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఉందా లేదా ప్రభుత్వం దొరకకపోతే కొనివ్వటం అనేది ప్రభుత్వ నిబంధనల మేరకు చేయడం జరుగుతుంది. కానీ గతంలో ఇచ్చిన పట్టాలను కొంతమంది అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు. అది రేపొద్దున చట్టపరంగా న్యాయపరమైన చిక్కులు వస్తాయి వాళ్ళకి. ఎందుకంటే అసైన్మెంట్ ఇచ్చిన పట్టాలు, ఇంటి పట్టాలు కానీ పొలాలు కానీ ఎవరైనా కానీ ఒకరికి ప్రభుత్వం అసైన్మెంట్ చేసి అవి కొనకూడదు. యాక్ట్ 9 ఆఫ్ 77 ప్రకారం నిషేధం ఉంది వాటి మీద. సో దయచేసి అమాయకులు ఎవరైనా ప్రజలు అలాంటి మాటలు ఏదైనా చెప్తే నమ్మి ప్రభుత్వం ఇచ్చిన డీఫారం పట్టాలు, హౌస్ సైట్లు కావచ్చు, పొలాలు కావచ్చు, దయచేసి మీరు కొనొద్దండి. అవి కొంటే చెల్లవు. సో దయచేసి వీళ్ళందరికీ ప్రజలందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎవరికైతే డీఫారం ఇచ్చామో వాళ్ళు కూడా, వాళ్ళు ఇల్లు లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చాం. అలాగే పొలం డీఫారం పెట్టి ఇచ్చింది వాళ్ళు సాగు చేసుకొని వ్యవసాయం చేసుకొని జీవనం చేయడానికి ఇచ్చాం. వాళ్ళు అమ్ముకొని వ్యాపారం చేయడానికి కానీ కాదు. దయచేసి ఇది కూడా అసైన్మెంట్ తీసుకున్న లబ్ధిదారులు కూడా దాన్ని గుర్తుంచుకొని అనవసరమైన చట్టపరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని చెప్పి అందరికీ కోరుతున్నాను.
అంటున్నారు.
11 కాదు, 213 జాములు
కాదు సార్, కాదు సార్, ఇక్కడ sir housing Anantapur road
ఇక్కడ
ఇంటి
main road sir.
ఇంటి పట్టాలు మొత్తం దాదాపుగా 200 ఇండ్లు మాదిరి ఎంత అంటే ఇప్పుడు నేను నమ్మింటా సార్, అగ్రిమెంట్ల ప్రకారం అమ్మేది అట్లా చాలా జరుగుతున్నాయి సార్. ఇందిరమ్మ కాలనీను ప్లస్ ఇది
ఇందిరమ్మ కాలనీ కానీ హౌసింగ్ కాలనీలు గతంలో ఇచ్చిన పట్టాలు ఏదైతే ఇచ్చినారో అవన్నీ కూడా ఒరిజినల్గా ఎవరికి ఇచ్చారో మా దగ్గర రికార్డు ఉంటుంది.
మొత్తం సార్. అవును సార్. అదే మీ రికార్డు
సో ప్లాట్ నెంబర్ ప్రకారం ఒరిజినల్ పట్టాదారుడు ఆ ప్లాట్లో ఉన్నాడా లేదా, ఇల్లు కట్టుకున్నాడా లేదా అనేది ఒకటి. ఒకవేళ ఉంటే ఇప్పుడు ప్రజెంట్ ఉండే అతనికి ఎలా వచ్చింది అనేది, ఒకవేళ అమ్మింటే మాత్రం ఖచ్చితంగా దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది విచారణ చేయమని చెప్పాం తహసీల్దార్కి, ఫీల్డ్ స్టాఫ్తో విచారణ చేయిస్తాం.
అదే కొంతమందికే ఇచ్చారు సార్, అది కొంతమందికే ఇచ్చారు. మొత్తం అన్ని ప్లాట్లన్నీ ఫుల్ అయిపోయినాయి సార్.
ప్లాట్లన్నీ ఫుల్ అయినాయి, వాళ్ళకి ఎలా వచ్చింది అనేది అడుగుతున్నాం.
అదే సార్,
అనాథరైజ్గా చేసుకోవడం కరెక్ట్ కాదు.
అదే సార్,
కొంతమంది వాళ్ళు సొంతంగా వేసుకున్నారు సార్.
లేదు ఎవరికైనా ఇచ్చింటే వాళ్ళు కొని ఇక్కడ వేసుకోవడం కూడా కరెక్ట్ కాదు.
వాళ్ళు కొంతమంది సొంతంగా వేసుకొని బేస్మెంట్.
కరెక్ట్.
సొంతంగా వేసుకునేది లేదు కదా, ప్రభుత్వ స్థలంలో సొంతంగా ఎలా వేస్తారు పట్టాపరం లేకుండా?
అవును సార్,
సో అది కరెక్ట్ కాదు.
అవును సార్, అవును సార్.
దాని మీద చట్టపరమైన విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఇందిరమ్మ కాలనీలో వచ్చేసి 67 ఇచ్చారు, 67 ఇచ్చారు సార్.
రెండు కూడా.
అది వచ్చేసి మొత్తం 6 ఎకరాల చిల్లర సార్. 67 మాత్రమే ఇచ్చారు. 18 వచ్చేసి మన కళాకారుల కింద ఇచ్చారు సార్. ఇంకా కర్మాలన్నీ ఆక్యుపై అయిపోయాయి సార్.
ఎవరికైనా ప్రభుత్వం పట్టాలు ఇచ్చింటే వాళ్ళు హక్కుదారులుగా ఉంటారు, వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదు.
అవును సార్, అంతే సార్.
బట్ అనాథరైజ్గా ఆక్యుపై చేయడం కానీ, లేదా ఎవరికో ఇచ్చింటే పట్టా ఇల్లు కొని ఇల్లు కట్టుకోవడం అనేది అది రేపొద్దున చెల్లవు, వాళ్ళు న్యాయపరమైన ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. సో దయచేసి ప్రజలు ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాను.
Okay sir, thank you sir.
సీఎంతో మాట్లాడతాము సార్ చెప్పినారు. ఎక్కువ తక్కువ మంది వస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, ఒకటి చేస్తాను చెప్పినారు. సార్ మీరు ఎంక్వైరీ చేద్దాం, ఎంక్వైరీ చేస్తాము.
చెప్పినాను, ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ప్రెస్ వాళ్ళు కూడా వస్తే అదే చెప్తున్నా, ఎంక్వైరీ చేయమని చెప్పాము. దాంట్లో నిజంగా మనం పట్టాలు ఎవరికి ఇచ్చాం, వేరే వాళ్ళు ఎవరు ఆక్యుపై చేసుకొని ఉన్నారు, ఆక్యుపై చేసుకున్న వాళ్ళందరూ తీసేయాల్సిందే. అన్లెస్ అంటే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటే పద్ధతి ప్రకారం వాళ్ళకు కూడా పట్టాలు ఇస్తాం.
ఎక్కువ ఉన్నారు సార్, నాన్న ఎక్కువ ఉన్నారు అన్నమాట. ఇల్లు కానీ కట్టించుకుని ఉన్నారు.
అదే చెప్పేది, నేను చెప్పేది అర్హత ఉండే వాళ్ళని మనం ఏం డిస్టర్బ్ చేయము.
మన తహసీల్దార్తో మేడం గారు మాట్లాడినాము.
అర్హత ఉంటే వాళ్ళకి పట్టాలు ఇస్తారు, అర్హత లేని వాళ్ళు బయటకు పోవాల్సిందే.
అంతే అంతే సార్.
Rajahmundry
గవర్నమెంట్ స్థలం జరిగింది సార్. అధికార పార్టీ ఉన్నప్పుడు కూడా ఇది నువ్వు వేసుకో నువ్వు వేసుకో అని చెప్పేసి అవి మొత్తం దాదాపు ఎంతైనా 50 ప్లాట్ల పైన ఉన్నాయి సార్ మొత్తం వీళ్ళు కూడా.
అన్ని ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాటు ఎవరికి ఇచ్చాము అనేది ఎంక్వైరీ చేయమను. ఇచ్చిన వాళ్ళే ఉన్నారా లేదా, లేదా ఇచ్చిన వాళ్ళు వేరే వాళ్ళకి ఎవరికైనా అమ్మారా, లేదా ప్లాట్ ఖాళీ ఉంటే ఎవరు ఆక్యుపై చేసుకున్నారు, ఇదంతా కూడా ఎంక్వైరీ చేయమని చెప్పండి.
మా
గతంలో నుంచి కూడా మేము ముందు నుంచి అర్జీలు ఇస్తానే ఉన్నాం సార్, ఇంతవరకు చెవులేకేసుకోవాలి.
నేను ఎంక్వైరీ స్టార్ట్ చేయమను, ఇమీడియట్గా స్టార్ట్ చేయమను.
ఇందిరమ్మ కాలనీ సార్ ఎక్కువ జరిగింది సార్. ఇందిరమ్మ కాలనీలో కానీ మన పోళ్ళ కింద దాదాపు 12 ప్లాట్లు ఖాళీ ఉన్నాయి.
రెండు
ఒక ప్లాట్ మొత్తం ఖాళీ లేకుండా అన్ని ఫుల్ మన పోళ్ళు ఉంటాయి కదా,
ఏం పోల కింద
కరెంటు పోల్లు పైన మైన్లో లాగింటారు సార్.
పోళ్ళ కింద ఖాళీ ప్లేస్ ఇచ్చి పెట్టినారు. అవన్నీ కబ్జా చేసుకున్నారు.
అదొకటే కాదులే, ఇది కూడా మనం బడికి స్కూల్కి ఇచ్చిన దాంట్లో కూడా కబ్జా చేసినారు.
కబ్జా చేసి పెట్టినారు.
50
అవన్నీ ఎవరైనా ఉంటే ఎవిక్ట్ చేసి నోటీసులు ఇవ్వాల్సిందే. బయట ఇనెలిజిబుల్ పర్సన్స్ ఉంటే వాళ్ళకి పట్టా లేకుండా వాళ్ళ ఆధార్ నెంబర్ తీసుకోండి, వాళ్ళ గతంలో ఎక్కడన్నా ఇచ్చామా వేరే ఊర్లో కానీ ఈ ఊర్లో కానీ అంతా అవన్నీ తీసుకోండి.
అర్హులు ఎవరు లేరు సార్ దాంట్లో, పెద్ద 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 భూస్వాములే ఉన్నారు దాంట్లో కూడా.
అంతా స్వామి.
విచారణ చేసిన తర్వాత తెలుస్తుంది కదా, వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుంటే
సార్ మన విచారణ అంటే ఇప్పుడు
మనం మనం ఏమి ఇస్తాము, ఓన్లీ పొజిషన్ మాత్రం ఇస్తాము,
తెలుస్తుంది కదా.
ఇప్పుడు దీపారం
మనం పొజిషన్ మాత్రం ఇస్తాము లేనోనికి.
12.
దాంట్లో ప్రతి ఒక్కరు ఒకరు రెండు ఇళ్ళు ఉన్న వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు.
అదే రెండు ఇండ్లు ఎక్కువ ఉన్నాయనేది ఎవరు ప్రూవ్ చేయాలి? మీరే ప్రూవ్ చేయాలి.
మేమే ప్రూవ్ చేయాలంటే మేము విచారణ చేయాలి, మేము చేయాలి కదా సార్.
మీరు సార్ మీ విచారణ చేస్తే తెలుస్తుంది సార్.
విఆర్ఓలు విఆర్ఏలు చేయాలి కదా.
వాళ్ళ అక్కడ ఇప్పుడు అతని ఆధార్ కార్డు తీసుకుంటే అతని దగ్గర రికార్డు ఉంటుంది. అతని ఆధార్ కార్డు కొడితే అతనికి రికార్డు ఉంటే మేము అతను ఇనెలిజిబుల్గా ప్రకటిస్తాం. అతని details Aadhaar card base link అయి ఉంటే మాకు దొరుకుతాయి, లేకుంటే దొరకవు కదా. ఎక్కడ తెలుస్తుంది?
సార్ మన విఆర్ఓలు విఆర్ఏలు ఉన్నారు కదా సార్, పరిచయం ఈ ఊర్లో విఆర్ఏలే ఉన్నారు కదా సార్, బయట వాళ్ళు లేరు.
అది ఈ ఊర్లో ఉంటే విచారణ చేసుకుంటాం. అదేనమ్మా విచారణ చేస్తామని చెప్తున్నా కదా. ఎలిజిబుల్ ఎవరు ఇనెలిజిబుల్ ఎవరు విచారణ చేసే తెలుస్తుంది కదా.
అదే కదా సార్.
అదే కదా చేయమని
అదే తొందరగా మొదలు పెట్టాను సార్, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు ప్రజలు కానీ
మనుషులు
చేపిస్తాం.
అరువులు చాలా మంది ఉన్నారు సార్ వాళ్ళు కావచ్చు.
400 అర్జీలు ఇచ్చినాం సార్ ఇంతకుముందు కూడా ఒకసారి, ఇది నేను నలుగు ఇచ్చేసాను, కానీ అది లిస్ట్ ఒకటి కూడా ఇంతవరకు మాకు బయటకి ఇమ్మని కూడా ఇయ్యలేదు సార్.
సార్ మన పెద్ద
మేము అడుగుతానే ఉన్నాము.
బయట అంటే బయట లిస్ట్ బయట ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు.
మందిలో
ఎంక్వైరీ చేసి దాంట్లో ఎలిజిబుల్ అనుకున్న లిస్ట్ తయారు చేసి ఆధార్ బేస్డే కదా హౌసింగ్ దాంట్లో ఆధార్ బేస్డ్ కొట్టండి. గతంలో ఇచ్చినామా లేదా వాళ్ళకు, ఇవ్వకోకుండా ఎలిజిబిలిటీ ఉంటే ఎంక్వైరీ చేయండి. విఆర్ఓ గారుగా ఎంక్వైరీ చేసి లిస్ట్ తయారు చేసి ఇవ్వండి. ఏముంది దాంట్లో? వీళ్ళు ఎలిజిబుల్, స్థలం ఉంటే స్థలం ఉండే చోట ఇస్తాము. ముందు ఇవి ఎంక్వైరీ చేయండి ఫస్ట్.
సార్
సర్వే నెంబర్ 11లో దీంట్లో ఉన్నాయి కదా, అవి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఎలిజిబుల్ అవి తయారు చేయండి. వాళ్ళకి ఎవిక్షన్ నోటీసులు ఇవ్వండి. తర్వాత ఎలిజిబుల్ వాళ్ళకి ఇచ్చేద్దాం.
గతంలో గత ప్రభుత్వంలో కూడా కనీసం వాళ్ళే దౌర్జన్యం చేసుకున్నారు, ఇచ్చినట్లు గుణాలు చేసుకున్నారు, మాడీలు కట్టేసినారు.
కాదు స్వామి, మన పెద్ద మళ్ళీ ఇచ్చారు కదా, జగనన్న లేఅవుట్ ఇచ్చారు కదా, అవి ఎన్ని ఉన్నాయా రద్దు చేశారా? అది కాదు స్వామి, 11 సర్వే నెంబర్ కాదు, పెద్ద మళ్ళీ అని ఇక్కడ ఎస్సీ కాలనీ కదా,
పెద్దమల్ల
94 sir, survey number 94
97 survey number
94
94.
ఇచ్చినారు సార్. మనము అక్కడ వేసుకున్నది అక్కడ పెద్ద మళ్ళీ వేసుకోలేదు సార్. 94 దాంట్లో సర్వే నెంబర్లో వేసుకోవడం లేదు. అవి రద్దు ఎస్సీ కాలనీలో ఉంది అది.
ఎస్సీ కాలనీలో ఉంది సార్ అది.
అవి ఉన్నాయా రద్దు చేశారా ఉన్నాయా?
అది 9 ఎకరాలు ఉంది సార్.
పొజిషన్ ఇచ్చారా?
అది 9 ఎకరాలు ఉంది సార్. అది
9 ఎకరాల పైన ఉంది సార్.
9 ఎకరాల 60 సెంట్లు ఎక్కువ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చాను సార్ పట్టాలు.
పట్టాలు ఇచ్చారా?
కొందరికి పొజిషన్ ఇచ్చారు కానీ అక్కడ పోలేదు సార్, వాళ్ళు వేసుకోలేక
రద్దు చేయండి అంతే. వాళ్ళే పోరటనా?
పోయే
అది ఎస్సీ కాలనీ కాబట్టి పోలేదు సార్ కొంతమంది.
పోలేదు సార్, పోలేదు సార్. ఎస్సీ కాలనీ లోపల ఉంది సార్.
ఇప్పుడు అది కాక శ్మశాన వాటిక ఉంది సార్
అది
పోకుంటే రద్దు ఒకటి రద్దు చేయండి, అంతేముంది. ఎవరు ఆక్యుపై చేసుకోలేదు, రద్దు చేయండి.
అదే సార్ మనం
శ్మశాన వాటిక దగ్గరలో ఉంది, ఎవరు ధైర్యం చేయట్లేదు.
అదే కదా ఇప్పుడు ఎంక్వైరీ అడుగుతాడు. ఎంటీ ప్లాట్స్ అదే కదా అడుగుతాడు.
అదొకటి సార్, సార్ మన
కాదమ్మా, ఇప్పుడు హౌసింగ్ జగనన్న కాలనీలో లేఅవుట్ ఇచ్చినారు కదా, అవి హౌసింగ్ లేఅవుట్ ఖాళీ అంటున్నారు కదా, అదే కదా. వేకెంట్ ప్లాట్లు అడుగుతున్నాం కదా, మరి ఎవరు ఆక్యుపై చేసుకోకుండా వేకెంట్ ప్లాట్ కింద చూపించండి.
సరే సార్.
అవి ఆ ప్లాట్లన్నీ వేకెంట్ కిందకే వస్తాయి కదా.
అదే సార్ 94 సర్వే నెంబర్ సార్ ఇచ్చినారు మన జగన్ లేఅవుట్ కానీ కొన్ని ఇచ్చినారన్నమాట. ఒక 2-3 పట్టాల దాకా ఇచ్చినారు.
ఎవరు లేరు కదా అక్కడ.
అక్కడ లేరు. అంటే మేడం ఏం చెప్పిందంటే మనం పట్టాలు రద్దు చేసామన్నారు.
అమ్మా, రద్దు చేశారు కదా, పెట్టండి, రద్దు చేసి పెట్టండి.
అవును సార్.
ఒకసారి ప్రపోజల్ పంపించండి, నోటీసులు ఇవ్వండి ఫస్ట్ వాళ్ళకు.
లేదు సార్,
మీకు ఇట్లా 21లో పట్టాలు ఇచ్చాము, మీరు ఆక్యుపై చేసుకోలేదు, సో 3 సంవత్సరాల లోపల మీరు ఇల్లు కట్టుకోలేదు కాబట్టి మీకు రద్దు చేయమని. గుణాలు ఏమైనా వేసారా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్,
ఏమీ లేదు సార్. నేను
హౌసింగ్ ఏం వెరిఫై చేయమని, దాంట్లో ఏమైనా పేమెంట్ చేశారు, పేమెంట్ చేసింటే మళ్ళీ గవర్నమెంట్ లాస్ అవుతుంది. కాబట్టి గుణాలు కట్టుకుని వాళ్ళు ఏమైనా డబ్బులు పేమెంట్ చేశారా, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఏమైనా ఇచ్చిందా గవర్నమెంట్, చెక్ చేసుకొని డబ్బులు ఏం కట్టలేదని అనుకుంటే రద్దు ప్రపోజల్ పంపించండి.
ఒక్కటి కూడా లేదు సార్, పునాది లేదు.
ఏం లేదు సార్. చెట్లు పెరిగినాయండి.
వేసిన ప్లాట్లు వేసినట్టు అట్లే ఉన్నాయి.
మనం వేసిన ప్లాట్లనే ఎట్లా ఉన్నాయి సార్.
కంప చెట్లు పెరిగినాయి దాంట్లో.
అవునమ్మా, అప్పుడు ఏమైందంటే మేము కట్టుకుంటాము అంటే కొంత అడ్వాన్స్ 20,000 10,000 అడ్వాన్స్ ఇప్పించారు. అట్లా ఇప్పించింటే గవర్నమెంట్ లాస్ కదా.
అవును సార్.
అది కూడా విచారణ చేసుకోవాలి. రెండు విచారణ చేసి పంపించాలి.